మెదక్ జిల్లా తూప్రాన్ మండల కేంద్రంలోని నటరాజ్ ఎంటర్ప్రైజెస్ దుకాణంలో శుక్రవారం అర్ధరాత్రి సమయంలో దొంగలు పడి భారీ నగదు దోచుకెళ్లారు. కౌంటర్లో ఉన్న ఏడు లక్షల పదివేల రూపాయలను నగదుతో పాటు సీసీ కెమెరాల రికార్డ్, సీసీ డీవీఆర్ ఎత్తుకెళ్లారు. నటరాజ్ ఎంటర్ప్రైజెస్ యజమాని మామిండ్ల శ్రీకాంత్ పీఎస్లో ఇచ్చిన ఫిర్యాదు మేరకు సంఘటన జరిగిన దుకాణాన్ని తూప్రాన్ సబ్ ఇన్స్పెక్టర్ శివానందం మరియు సిబ్బంది కేసు నమోదు చేసి పూర్తి వివరాల కోసం దర్యాప్తు చేపట్టారు.
అడుగు పెట్టిండు, ఇట్లా దిగిండు.
మళ్ళీ రేకు చేసిందా?
రేపు ఉంది అట్లనే ఉంది.
అట్నే ఉందా?
ఒక లావట్టిండు, వీడు మీకు ఎక్కిండు. కానీ మళ్ళీ మీకు ఎక్కటాడు, ఎట్లా ఎక్కిండో అర్థం కాదు వాడు.
గిల్లకెళ్ళే గమ్మత్ ఎక్కిండు.
ఇళ్ళకే ఎక్కినాడు. ఇడికి ఎక్కిండు, మీద వంగి గుంజుకున్నట్టు కూలర్ ఉంది కదా, దాని మీద ఎక్కి కాలు పెట్టాడు, దాని మీద కాలు పెట్టాడు, దాని మీద కాలు పెట్టాడు.
అవు అవు.
చక్కగా బెండ్ చేసినాడు కదా, చక్కగా బెండ్ చేసి మీకు ఎక్కిండు. మీద కూడా ఒక షేప్ వంగి అందుకురండి,
అంతే.
అందుకుంటారు అందుకని.
వంగి అందుకురు. మీద ఉన్నారు రేపు.
రికార్డ్ అవుతుందని మొత్తం వైర్లు పీకేసారు.
మొత్తం వైర్ వీకేసి గడ్డ తీసుకొని పోయాడు.
వాడు ఎక్స్పర్ట్ కిల్లర్ ఉండే.